హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Appu talks. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే కూరగాయల చెట్లు పెట్టడానికి అయితే వెళ్ళినాం కదా. గప్పట్ల నేను ఫుల్ వీడియో తీసి పెట్టాను కదా, విత్తనాలు పెట్టిన తర్వాత ఇవి మొలకెత్తిన తర్వాత ఎట్లుంటాయో అని చెప్పేసి ఫుల్ వీడియో తీస్తాను ఫ్రెండ్స్ అని. సో అసలు వీలు కాలేదండి, ఇన్ని డేస్ తర్వాత ఇప్పుడైతే ఫుల్ వీడియో తీస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే చూడండి ఎంత గడ్డి అయ్యిందో. సో ఈ గడ్డి తీసేసుకుంటేనే అవి మంచిగా కాస్తాయి కదండి, అందుకే కలుపు తీయడం కోసం అయితే వచ్చాము. మా మామయ్య నేనైతే వచ్చాము. చూడండి ఇంత గడ్డి ఉంది. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం పోతం పెట్టాలి. ఇదంతా పోతం చేయడానికి అయితే మేము వచ్చాము. ఇవి బెండ చెట్లు. సో అక్కడ క్యాబేజీ అవి పెట్టాం, కానీ ఒక కొన్నే దక్కినాయి క్యాబేజీ. అండ్ టమాటోలు కూడా మొత్తం పోయినాయి, మళ్ళీ అయితే తెచ్చి పెట్టాలి. వంకాయ చెట్లు అయితే బాగానే ఉన్నాయి. సో ఇప్పుడైతే కలుపు అయితే స్టార్ట్ చేయాలి. సో చూడండి రెండు కొంకలు అయితే తీసుకొచ్చుకున్నాము. ఇక కలుపు స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో చూడండి కలుపు అయితే తీస్తున్నాను. మనం వెంట ఇలా కలుపు తీసుకుంటే మంచిగా మొక్క అటు ఇటు కదిలినట్టు అయ్యి మంచిగా పైకి పెరుగుతుంది, కాత కూడా మంచిగా కాస్తుంది. ఇలా మనం ఎక్కువ మందులు ఏవి కొట్టకుండా సేంద్రియ ఎరువులతోటి అయితే మనం పండించుకున్నాం అనుకో, అది తిన్నా కానీ హెల్దీ అండి. అండ్ కూరగాయల రేట్లు అయితే చాలా మార్కెట్లో అయితే అసలు విపరీతంగా ఉన్నాయి. దానికి తగ్గ కష్టం చేస్తేనే కదండి పంట పండుతుంది. సో వాళ్ళని కూడా మేము అనరాదు, ఎందుకంటే వాళ్ళు కూడా బేరం చేసి అమ్ముకునేటోళ్ళు అంటే అది వేరు ఉంటుంది. కొంచెం మనం పండించుకొని చేసామంటే ఎవరికైనా కష్టమే కదండి. సో రేట్లను ఏమనలేము, అమ్మే వాళ్ళను కూడా ఏమనలేము. ఇట్లా ఎవరి మందం వాళ్ళు కొంచెం ఇట్లా పండించుకుంటేనైతే బెటర్ అండి. అందరికీ వీలుండదు, ప్లేస్ ఉండకపోవచ్చు, టైం ఉండకపోవచ్చు అట్లా. సో మేమైతే ఇలా మా ఇంటి మందం అయితే ఎప్పుడు పండించుకుంటాం. తర్వాత ఇవి పెద్దగా పెరిగిన తర్వాత అవి కాస్తాయి కదా, సో అప్పుడు కూడా నేను వీడియోస్ కావాలంటే తీసి పెడతాను, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి వెదర్ అయితే ఇట్లుంది, కూల్ కూల్గా. నిన్ననైతే ఫుల్ వర్షం పడ్డది, ఈజీగా వస్తుంది కదా అని అయితే వచ్చాము. ఇది ఎర్ర భూమి అండి. నాకు ఈ భూమి అంటే చాలా ఇష్టం, మంచిగా పొసి పొసిగా మంచిగా వస్తుంది. సో కలుపు అయితే తీస్తున్నాం. మా సైడ్, మా అమ్మ వాళ్ళ సైడ్ ఎక్కువ రాగెడ్లు ఉంటాయి, నల్ల భూములు అట్లా ఉంటాయి కదా. ఇక చౌక రాగడంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతుందండి, అందుకే నేను నల్ల భూమి ఎర్ర భూమి అంట. సో ఇదైతే ఎర్ర భూమి, మాకు ఎక్కువ నల్ల భూమి ఉంటుంది కాబట్టి ఎర్ర భూమి అంటే మంచిగా అనిపిస్తుంది నాకు. సో వచ్చినాము, ఇట్లా కలుపులు అయితే తీస్తున్నాం. కలుపు కుప్పలు అయితే చాలానే పడ్డాయి, ఇంకా కలుపు మొత్తం పూర్తి అవ్వలేదు. ఇక కొంచెం మొగులేటం అయింది, మా బాబు మళ్ళీ ఏడుస్తాడని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. కాకపోతే చూడండి వంకాయ చెట్లు నాకు అసలు ఇలా అవుతుందని అసలు అనుకోలేదు. ఇప్పుడు అనిపిస్తుంది అసలు వస్తే అయిపోవు ఇక్కడికి అని.
చూడండి, ముదిరిపోతున్నాయి వంకాయలు, తెంపే వాళ్ళు లేక. మా మామయ్య తెస్తుండు, కాకపోతే అది దానికి టైం ఇట్లా ఒక రోజు తప్పించి ఒక రోజే తెంపుకోవాలి కదండి. ఒక రోజు లేట్ అయినా కానీ అవి ముదిరిపోతాయి. సో ఇళ్ళనైతే ఇన్ని వెళ్ళినాయి, నిన్న కూడా తెంపుకొచ్చిండు, కాకపోతే ఈ రోజు అయితే అన్ని వెళ్ళినాయి మళ్ళీ. అంతే ఈ video. Thank you for watching. Bye bye.